అందరు నా వోళ్ళే కానీ అన్నం పెట్టేటోళ్ళు లేరన్నట్టు చెప్పుకోవడానికే కొండంత బలగం కానీ
హాయ్ ఫ్రెండ్స్, వీడియో పెట్టినందుకు మా మరదలునాకెలా పనిష్మెంట్ ఇస్తదిఅనుకోలేదనమాట. నేను వీడియో పెట్టాను కదా, అందుకని పనిష్మెంట్ ఇచ్చింది. భోంచేద్దుగాని రమ్మంది. నాకైతే ఆకలి వేయట్లేదు, తిన్నని చెప్పాను. కుదరదు, నేను ఆమ్లెట్ వేసాను, వడియాలు వేయించాను, మళ్ళీ వీడియోలో మేము ఎవరు మేము పెట్టట్లేదని వీడియో పెడతావు, తినవలసిందంది. ఇంకేం చేస్తాం, వీడియో పెట్టినందుకు పనిష్మెంట్ కింద తప్పక తినవలసి వచ్చిందనమాట. నెక్స్ట్ పనిష్మెంట్ ఏంటంటే, ఆ నైట్ ఎమోషనల్ వీడియో పెట్టాను కదా అమ్మ గురించి, ఇంకా వాటిని అందరం గుర్తు చేసుకుంటా నైట్ అంతా తను ఇంక బాధతో పడుకున్నట్టుంది. మార్నింగ్ అయితే లగలేకపోయిందంట. నెక్స్ట్ స్కూల్కి టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతున్నాను, కర్రీస్ అయితే మీరు వండుకోండి అనేసి వెళ్ళిపోయిందనమాట. ఆ నైట్ నిద్ర లేకపోవడం వల్ల ఇంకా తప్పక ఏం చేస్తాను, ఏం వండాలా ఏం వంట చేయాలని ఆలోచి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేసి మామిడికాయ రసం పెట్టాను అనమాట. చూసారా, నేను వంట చేస్తే ఒక్క పూటకి ఖాళీ అయిపోయినాయి అనమాట అన్నీని. మన చేతి వంట అంటే అట్టగుంటుంది.